Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకు నైమిశారణ్యమును చూపిద్దాం అనుకుంటున్నాను. రండి చూద్దాం. నైమిశారణ్యము ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి ట్యాక్సీలు దొరుకుతాయి. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చక్రతీర్థం, భూతనాథీశ్వరాలయం, లలితాదేవి శక్తిపీఠం, ఆంజనేయ స్వామి మందిరం, వ్యాసగండి, యజ్ఞగుండం. ముందుగా చక్రతీర్థాన్ని దర్శిద్దాం. కలియుగం ప్రారంభంలో శౌనకాది మహామునులందరూ కలిసి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఈ కలియుగంలో కలి ప్రభావం లేకుండా ప్రశాంతంగా యజ్ఞాలు, యాగాలు, పూజలు, నోములు చేసుకోవడానికి ఈ భూలోకంలో అనువైన ప్రదేశాన్ని చూపించమంటారు. దానికి బ్రహ్మదేవుడు ఒక దర్భను తీసుకొని దానిని ఒక వృత్తాకారంలో చుట్టి విసురుతారు. ఈ దర్భ భూలోకంలో ఎక్కడ పడుతుందో అక్కడ ఎప్పటికీ ప్రశాంతముగా యజ్ఞయాగాదులు చేసుకోవడానికి అనువుగా ఉంటుందని, కలి ప్రభావం ఉండదని చెబుతారు. ఆ దర్భ చక్రతీర్థంలో పడుతుంది. ఈ చక్రతీర్థంలో నీటి ప్రవాహము అధికంగా ఉంటుంది. దీనిని అడ్డుకోవడానికి లలితామాతను అందరూ ప్రార్థిస్తారు. ఆ లలితాదేవి తన శక్తితో అడ్డుకట్ట వేస్తుంది. మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఇక్కడే సత్యనారాయణ వ్రతాలను చేస్తారు. మొదటిసారిగా సత్యనారాయణ వ్రతం చేసింది ఇక్కడే. ఇక్కడ గోమతీ నది ఉంది. ఇక్కడ రుద్రావతి అనే కుండ ఉంది. ఇక్కడ మారేడు దళాలు, ఫలాలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు. లోపల కుండలోకి వెళ్ళి అక్కడ స్నానాలు అవి చేయొచ్చు, లేకపోతే కనుక నీళ్లు చల్లుకోవచ్చు. దీనిలో అక్కడ ఉన్న మారేడు దళాలను నదిలో వేస్తే కనుక భూమిలోకి వెళ్తాయి. అదే అరటిపళ్ళు, కీరాలు, దానిమ్మ, యాపిల్ అవన్నీ వేస్తే కనుక పైకి తేలుతాయి, అవి మునగవు. ఉమ్మెత్తకాయలు అన్నిటినే అంటే శివుడికి ఇష్టం కాబట్టి ఉమ్మెత్తకాయలు అవన్నీ కూడా వేస్తున్నారు. మారేడు దళాలు మాత్రం మునుగుతాయి చూడండి. అరటిపళ్ళు తేలాయి, అవి ప్రసాదంగా తీసుకొచ్చుకొని తింటారు. ఇదంతా గోమతి నది. గోమతి నది నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ శివాలయము అవన్నీ ఉన్నాయి.
ఇక్కడ మరొక మందిరం మిశ్రిక్ నారాయణ మందిరం. సత్యనారాయణ స్వామి వ్రతకల్పం మొదటిగా ఇక్కడే మొదలైనది. ఇది మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. త్రిశక్తి ధామము భక్తుల సహాయ సహకారాలతో నడుస్తుంది ఇది. ఇక్కడ మనకు కావాలంటే కనుక రూములు అవి దొరుకుతాయి. మనం ఎంతమంది వస్తున్నాం ఏమంటే కావాలంటే భోజన సదుపాయం కూడా లభిస్తుంది. ఇక్కడ వివిధ రకాలైన దేవతామూర్తుల్ని పెట్టారు. ఇది మిశ్రిక్ నారాయణ స్వామి, పక్కనే ఈశ్వరుడు విగ్రహం కూడా పెట్టారు. లోపల సత్యనారాయణ వ్రతాలు అవన్నీ చేయడానికి ఉన్నది, చేసుకోవడానికి ఉంది. ఈశ్వరుని విగ్రహం చూడండి, పైన మిశ్రిక్ నారాయణమూర్తి. చాలా రకాలైన దేవతామూర్తులను విగ్రహాలను పెట్టారు. దేవతామూర్తులందరినీ దర్శించుకోండి. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు, గాయత్రి మాత ఆలయము, అన్ని విగ్రహాలని పెట్టున్నారు. అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. మీరు కూడా దర్శించుకుని సత్యనారాయణ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.